ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ కోసం ఏర్పాటు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు వాష్రూమ్ వస్తుంది. ఈ వాష్రూమ్ యొక్క విశిష్టత ఏంటో చూద్దాం. మీరు చూసుకోవచ్చు, ఇదంతా వాష్రూమ్ అన్నమాట. అవతల పక్కది bedroom, master bedroom, it's a washroom. ఈ టబ్ కనిపిస్తుంది కదా మనకి, ఈ tub value more than 24 lakh, 24 to 25 lakh rupees ఖర్చు అయిందని చెప్పేసి మనకి అధికారులు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఇది వాష్రూమ్ అన్నమాట. ఇది one of the part washroom ఇదంతా.
వర్మ వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
చూద్దాం, ఇక్కడ నుంచి మనం ఎలా వెళ్తే బయటికి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. మళ్ళీ ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి వెళ్ళడానికి దారి అన్నమాట, కారిడార్. మనం కారిడార్లోకి వచ్చాం. ఈ కారిడార్లోకి వస్తే ఇక్కడ నుంచి మనం బ్యాక్గ్రౌండ్ మొత్తం, మనం ఇప్పుడు రుషికొండ బీచ్ మీద ఉన్నాం. ఈ రుషికొండ మీద ఉన్నాం. రుషికొండకి సంబంధించిన వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడొచ్చు. This is the view from master bedroom of the Jaganmohan Reddy. ఇక్కడ నుంచి చూస్తే ఎంటైర్ విశాఖపట్నం సంబంధించి, అంటే రుషికొండకు సంబంధించి మొత్తం ఎంటైర్ మనకి ఇక్కడ వ్యూ కనిపిస్తుంది బీచ్ రోడ్. అక్కడ చూస్తే మనకి ఐటీసీ అది. ఇది వచ్చేసి మనకి కాపురప్పాడు వెళ్ళే రోడ్ అనమాట. ఆ రోడ్లో ఉన్న స్ట్రెచ్ అంతా ఇది సీషోర్ అంతా. Everything lavish life.